హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? సో ఈరోజైతే నేను వచ్చేసి మన అందరికీ అంటే లేడీస్కి అందరికీ ఇష్టపడే ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చేసాను. అదే అండి ఆర్య కలెక్షన్. ఇప్పుడు వచ్చేసి మనకి చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మనకి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయన్నమాట. సో లోపలికైతే ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళేసి మనము ఎలా ఉన్నాయి, ఏంటి, ఎంత రేంజ్ ఉన్నాయి అనేది చూసేద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది అడ్రస్ అది ఇంకా అదంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళ ఫోన్ నెంబర్ అది కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, చూసేయండి. ఇది గౌరెల్లి దగ్గర ఉందండి. సో ఫస్ట్ ఫ్లోర్లో కాబట్టి ఇంకా మేమైతే పైకి ఎక్కేసాము. ఇట్లా చూసారు కదా, ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకా ఇక్కడ మనకి మంచి బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే వాళ్ళు ఏం చూపించరు, జస్ట్ మనమే వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ మస్తు నచ్చింది, అసలు చాలా బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒకవేళ మీకు ఎవరికైనా మ్యారేజెస్ అట్లాంటివి ఉంటే మాత్రం మంచి బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మనము ఏదైనా ఒక మ్యారేజ్ మన ఇంట్లో జరుగుతుంది అంటే చాలా అకేషన్స్ ఉంటాయి కదా. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క శారీ కట్టుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. సో వీళ్ళ దగ్గర మనకి ఫ్యాన్సీ శారీస్, ఇంకా వచ్చేసి పట్టు శారీస్, డిజైనర్ వే శారీస్, అన్ని రకాల శారీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. సో నాకైతే అది చాలా బాగా నచ్చి నేను ఫస్ట్ విజిట్ చేయడానికని వచ్చాను. ఇంకా మనకి న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, సో న్యూ ఇయర్ కోసం కూడా ఒక శారీ తీసుకుందాము అట్లా అని చెప్పేసి, సంక్రాంతి ఫెస్టివల్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, సో ఏదైనా ఒక శారీ మంచిగా తీసుకుందామని వచ్చాము ఇక్కడికి. నాతో పాటు ఇంకా మా రిలేటివ్స్ కూడా వచ్చారనమాట. సో మేమైతే ఇంకా ఫస్ట్ విజిట్ కాబట్టి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నామన్నమాట. ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది నేనైతే ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే చూసాను కాబట్టి ఫస్ట్ టైం బయట చూడగానే రియల్లీ చాలా ఎక్సైట్ అయ్యాను నేను. వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ చీరలు కూడా కొంచెం చీప్ అండ్ బెస్ట్లోనే ఉన్నాయండి. మన కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి అసలు. మనకి నార్మల్గా ఏదైనా మాల్లోకి వెళ్తే మనకి వాళ్ళు కొన్ని ఆప్షన్స్ మాత్రమే చూపిస్తారు. మన రేంజ్ ఏంటో కనుక్కొని, అంటే మనము ఎంత రేంజ్ బడ్జెట్ ఎంతవరకు పెట్టగలమో అంతవరకే వాళ్ళు వాళ్ళు తీసిన వాటిలోంచి మనం చూస్ చేసుకోవాలన్నమాట. బట్ ఇక్కడ అట్లా కాదండి, మీకు నచ్చిన శారీ ఏదైనా చూస్ చేసుకోవచ్చు, మీ అంతటి మీరే వెళ్ళి సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. నాకు ఈ శారీ కూడా బాగా నచ్చిందండి. ఈ మధ్య ఏంటో అన్ని పర్పుల్స్ ఇట్లాంటివి బాగా నచ్చుతున్నాయి. సో ఇక్కడ కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఆరెంజ్ అండ్ బ్లూ అంట, భలే ఉంది అసలు. పెళ్లి కూతురికి అంటే బ్రైడల్కి కూడా మంచి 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 కలెక్షన్ ఉంది ఇక్కడ వీళ్ళ దగ్గర. సో ఏవైనా మీ ఇంట్లో పూజలు, వ్రతాలు, ఇంకా మ్యారేజెస్ అట్లాంటివి ఉంటే మాత్రం చాలా మంచి ప్రైజెస్లో మనకి శారీస్ అయితే వస్తాయి. ఇక్కడ పట్టు శారీస్ ఏవైనా కానీ మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand five hundred, three thousand, three thousand five hundred రేంజ్లోనే ఉన్నాయండి. సో బ్రైడల్కి అట్లా పెట్టాలనుకుంటే కొంచెం హై రేంజ్ అట్లా తీసుకోవచ్చు, అది మన ఇష్టము. కానీ మీకు నార్మల్గా మ్యారేజెస్లో మనం పట్టు శారీస్ కట్టుకోవద్దు అని ఎవరు అనుకుంటారు చెప్పండి? పక్కా అందరూ పట్టు శారీసే వేసుకోవాలని అనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళ కోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కట్టుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అనమాట అందరికీ. సో చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్స్. నాకు ఇవన్నీ చూపించడానికి వన్ డే సరిపోదు అసలు. అందుకే నేను అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని నాకు నచ్చినవి శారీస్ అవి షూట్ చేసి చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ కూడా భలే ఉన్నాయండి అసలు. కాంట్రాస్ట్ కాంబినేషన్స్, పీచ్ కలర్స్ కానీ బ్రైడల్ వేర్ శారీస్ కానీ బాగుంది. నాకు ఈ శారీ కూడా బాగా నచ్చింది. రామా గ్రీన్ కలర్ శారీ అనమాట ఇది. ఇక్కడ ఎక్కువగా ఏంటి అంటే పెళ్ళి శారీస్ కొనడానికి ఎక్కువ మంది వస్తున్నారనమాట. పెళ్ళి కూతురుని వాళ్ళని తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే మనము చాలా అకేషన్స్ ఉంటాయి కాబట్టి different different types of saris కట్టుకోవచ్చు. ఒకే శారీ కాకుండా అంటే మనం ఒక శారీని థర్టీ థౌజండ్ పెట్టి తీసుకునే బదులు ఇక్కడ అట్లాంటి శారీస్ మనకు ఒక నైన్ శారీస్, ఎయిట్ శారీస్ అట్లా వస్తాయండి. భలే ఉన్నాయి అసలు. అంటే చాలా అకేషన్స్కి చాలా రకాల శారీస్, మంచి క్వాలిటీ కూడా బాగుందండి. శారీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకు ఈ శారీ బాగా నచ్చింది. సో కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి బయటతో కంపేర్ చేసుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అని అయితే నేనైతే పక్కా చెప్తాను. సో ఇంకా న్యూ ఇయర్ ఇట్లాంటివి, సంక్రాంతి, ఇంకా మ్యారేజెస్ సీజన్ కాబట్టి చాలామంది అంటే ఫ్యామిలీతో ఫ్యామిలీతో కలిసి కార్లు వేసుకొని వచ్చి మరీ తీసుకుంటున్నారు. బయట మీరు చూసారో లేదో బయట అంటే జెంట్స్ అందరు కూర్చోవడానికి చైర్స్ అట్లా వేశారనమాట. సో వాళ్ళు అక్కడ కూర్చుంటే ఓన్లీ లేడీస్ మాత్రం లోపలికి వచ్చేసి షాపింగ్ అది అంతా చేస్తున్నారు. ఇంకా అవే కాకుండా ఇట్లా ర్యాక్స్లో కూడా చాలా శారీస్ పెడతారు. మనకు నచ్చిన శారీ ఏదైనా పిక్ చేసుకొని చూసుకోవచ్చు. అక్కడ ట్రయల్స్ అట్లాంటివి ఏం లేవు కానీ జస్ట్ అక్కడ మిర్రర్స్ అట్లాంటివి పెట్టారు, లాంగ్ మిర్రర్స్. ఆ మిర్రర్స్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మీద వేసుకొని చూడవచ్చు అనమాట. సో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి శారీ, పట్టు శారీ అంత పెద్ద అంచుతో రావాలి అంటే ఎక్కడ దొరకవండి. సో ఇదైతే నాకు చాలా మంచి ప్లేస్ అనిపించింది. సో చలో గాయ్స్, ఇంకా మీ ఇంట్లో ఎవరైనా మ్యారేజెస్కి ఉన్నా కానీ లేదంటే మ్యారేజ్ ఫిక్స్ అయినా కానీ హ్యాపీగా వెళ్ళి ఇక్కడైతే షాపింగ్ చేసేయండి. మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి మంచి కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి. నేను న్యూ ఇయర్కి కానీ లేదు అంటే సంక్రాంతికి కానీ ఏదైనా ఒక మంచి శారీ పిక్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను ఇక్కడికి. నాకు చాలా శారీస్ నచ్చాయి ఇందులో. ఏం శారీ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుందన్నమాట ఇక్కడ కలెక్షన్. ఫ్యాన్సీ శారీస్ కూడా భలే ఉన్నాయండి అసలు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. ఇంత కలెక్షన్ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారా అనిపించింది నాకు. ఇంకా అందులో ఏంటి అంటే వాళ్ళు చూపించారు, మనమే వెళ్ళి చూసుకోవచ్చు, మనకి నచ్చిన కలర్ మనమే చూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఏంటి శారీస్ అన్నీ ఇలా చిందరవందరగా ఉన్నాయని అనుకోకండి. ఎందుకంటే మనకి మాల్లోకి వెళ్తే వాళ్ళే ఒక టెన్ శారీస్ వరకు తీసుకొచ్చి చూపించి దాంట్లోంచి సెలెక్ట్ చేసుకోమంటారు. అప్పుడు మన మొహమాటానికి ఏంటంటే మనకి నచ్చినా నచ్చకపోయినా అందులో ఒక శారీ పిక్ చేసుకోవాలి. బట్ ఇక్కడ అట్లా కాదండి, మీకు నచ్చిన శారీస్ ఎన్నైనా తీసుకొని చూసుకొని ఇలా పైన వేసుకొని ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో మేమైతే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. ఇంకా తర్వాత వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. నేను మా హస్బెండ్ ఇంకా శబరి వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ డే దీపం పెట్టానన్నమాట ఇంట్లో మొత్తం అంతా. ఇంకా తెలుసు కదా, జెంట్స్ ఇంట్లో పూజ రూమ్లో పూజ చేస్తే మొత్తం అంతా చిందర వందరగా పూజ సామాన్లు ఎక్కడ ఉంటాయో ఏంటో కూడా తెలియదండి, ఎక్కడంటే అక్కడ పెడుతుంటారు. ఇంకా అందులో ఫార్టీ టూ డేస్ తనే పూజలో ఉన్నారు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ అంటే పాపం వాళ్ళకి కష్టమే, బట్ అయినా చేస్తారు, చాలా నిష్ఠతో చేస్తారు. అందుకే నేను నెక్స్ట్ చాలా నీట్గా మొత్తం అంతా సర్దుకొని ఇంకా దీపం పెట్టాను. ఇక్కడ వచ్చేసి మా దీనా పాపకి ఒక డ్రెస్ కుడుతున్నాను అనమాట. చాలామందికి దీనా అంటేనే తెలుస్తుంది, చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా దీనా దీనా అనే అడుగుతున్నారు. యాక్చువల్లీ తన పేరు వచ్చేసి దివ్యాంశి అండి, బట్ నిక్ నేమ్ వచ్చేసి దీనా అని పెట్టారు మా హస్బెండ్. నేను రియల్ నేమ్ పెట్టాను దివ్యాంశి అని, అసలు నేమ్ వచ్చేసి దివ్యాంశి. బట్ మేమందరం మాత్రం ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ దీనా అనే పిలుస్తారు. సో తన కోసం నేనైతే న్యూ ఇయర్కి ఒక మంచి డ్రెస్ డిజైన్ చేద్దామని చెప్పేసి కుడుతున్నాను. ఇక్కడ ఇది ఈ క్లాత్ ఆర్గన్జా క్లాత్ అనమాట. మా పా మా పాప కొంచెం సన్నగా ఉంటుంది, తనకి ఇట్లాంటి ఆర్గన్జా క్లాత్ మెటీరియల్స్ తోటి ఆ డ్రెస్సెస్ వేస్తే కొంచెం చబ్బీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఒక ఆశ అనమాట, అంతే ఏం లేదు. సో నేనైతే ఆర్గన్జా క్లాత్ తీసుకొచ్చాను. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. గ్రీన్ పైన ఇట్లా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, బాగుంది. దాన్నే నేను ఇట్లా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి, అంటే ఇట్లా బెల్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సో అట్లా పెట్టేసి కుడదాము అని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. మీకు తెలుసు కదా నాకైతే అసలు స్టిచ్చింగ్ నో నాలెడ్జ్ అండి. బట్ కాకపోతే ఏంటంటే మా దీనా కోసం అని చెప్పేసి నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అలా నేర్చుకున్నవే మా దీనా పాపకి అన్ని. ఇప్పటి వరకు అయితే నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి ఏ డ్రెస్ అయినా కానీ మా పాపకి నేనే డిజైన్ చేస్తున్నాను. చాలామంది అనుకుంటారు, మా ఫ్రెండ్స్ అయితే దీనికి అసలు స్టిచ్చింగ్ నో నాలెడ్జ్ కదా ఎలా కుడుతుంది అని అనుకుంటారు. బట్ కాకపోతే దీనా కోసమే నేను యూట్యూబ్లో చూసి ఇంకా నేర్చుకున్నానండి. బయట వాళ్ళకి ఎవరికి స్టిచ్ చేయను, దీనాకి మాత్రమే అనమాట. నేను త్రీ ఇయర్స్ నుంచి ఇంకా తనకి అన్ని డ్రెస్సెస్ కూడా నేనే డిజైన్ చేస్తాను. నా చేతులతో నేను చేసుకుంటే అదొక ఆనందం అనమాట, అంతే ఏం లేదు. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఇలా ఉందండి. ఇంకా హాఫ్ అయిపోయింది, ఇంకా మొత్తం అంతా అవ్వలేదు, చూసేయండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంకొక హ్యాండ్ ఏంటి లేదు అనుకున్నారు కదా, ఇంకొక హ్యాండ్ వెయ్యలేదు, వెయ్యాలి. సో కొంచెం అయిపోయిన తర్వాత మీకు ఎలా ఉంది అసలు లుక్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇది ఇంకొక హ్యాండ్ కూడా వేసిన తర్వాత అనమాట. నాకు ఎందుకో మొత్తం అంతా బాగుంది కానీ ఎందుకో ఎక్కడో మిస్ అయిందని అనిపిస్తుంది. అందుకే నేను ఏం చేశానంటే మిగిలిన క్లాత్ తోటి ఇట్లా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి ఇక్కడ నెక్ దగ్గర వేద్దామా లేదు అంటే ఇట్లా వన్ సైడ్ అని వేద్దామా అని ఆలోచిస్తున్నాను. బట్ ఫైనల్గా అయితే ఎలా వేసానో మీరే చూద్దురు కానీ.
సో ఇలా చూసాను. ఇలా ఎందుకో అంత బాగాలేదనిపించింది. మళ్ళీ ఆ తర్వాత ఇలా కూడా చూసాను. ఇలా కూడా బాగాలేదేమో అని అనిపించింది. ఇలా పెట్టిన తర్వాత ఒక బో పెడదామని అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే నేను ఇలా పెట్టానండి. ఒక బో చేశాను. అలా పెట్టేసి పైన నెక్ దగ్గర ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను. దీని అది ఫైనల్గా ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా దీన్ని ఇలానే కాకుండా కొంచెం హైలైట్ చేద్దామని చెప్పేసి నా దగ్గర చిన్న చిన్నవి గోల్డ్ కలర్ పూసలు ఉన్నాయన్నమాట. సో వాటితోటి నేను స్టిచ్చింగ్ అది చేశాను. భలే ఉంది అసలు, చాలా బాగుంది అనిపించింది. అక్కడ ఈ బో దగ్గర కూడా నేను ఒక టూ లైన్స్తో కుట్టేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాను. అంతవరకు బాయ్ బాయ్.